నేను తింటున్నది ఒరిజినల్ తేనె. అలా చెట్టు బొర్రలో తీసాను. ఇది ఎలా తీసానో మీకు చూపిస్తాను చూడండి. ఇది పువ్వారం తేను మొత్తం కలిపి ఉంది. లైట్గా చిన్న పురుగు తట కూడా ఉంది. ఇది ఎలా తీసాను చూపిస్తాను చూడండి. మనం తేనె పొడి చూడగానే టక్కన వెళ్ళి ఒక అగ్గిపొడి రంగు తీసి కాల్చేయడం ఏదో చేస్తాం మనం. ఎప్పుడు అలా చేయకూడదు. ముందు తేనె చూశాక మనం అందులో లోపల తేనె ఉందో లేదో చెక్ చేయాలి. అది ఎలా చెక్ చేయాలంటే, మనం ఒక ఏదైనా బొర్రలో ఉందనుకోండి, మనం ఒక చీపురు పుల్ల లాంటిది ఏదో తీసుకొని చాలా మెల్లిగా లోపల పొడాలి. చూడండి ఎలా పొడుతున్నాను. ఇంకా దగ్గర చూపిస్తాను చూడండి, అది క్లారిటీగా మీకు చూడండి. అలా మెల్లిగా లోపల పొడిచినప్పుడు, మరి పాజిటివ్ పడితే అది ఈగలు వచ్చేస్తుంది బయటికి. మెల్లిగా అలా అది వచ్చి ఎలా వచ్చాయో చెక్ చేసినప్పుడు అలా మెల్లిగా తీయండి చూడండి. ఇప్పుడు ఆ పుల్లకి తేనె ఉందా లేదని తెలుసుకోవాలి మనం. అబ్బా, ఫుల్ తేనె ఉందండి. తేనె పొడి చాలా ఫుల్గా ఉంది. ఇప్పుడు దీన్ని మనం పైగలు చేయాలి. ఇప్పుడు దీన్ని చిన్న బుర్ర పెట్టి దాన్ని నరకాలి. గొడ్డలు తెచ్చి చిన్న కన్నం పెట్టేసి దాన్ని మనం స్టార్ట్ చేద్దాం. చూడండి, మెల్ల నరికాము, చేతితో వస్తున్నాం. మనం తేనె పొడి తీయడం అంటే అగ్గిపెట్టి కాల్చడం అనేది కాదు. దీనికి ఒక చిన్న టెక్నిక్ ఉంది. గాలి ఊది తీస్తాం. అది గాలి గట్టిగా ఊదితే ఈగలన్నీ లోపలికి వెళ్ళిపోతాయి. అప్పుడు ధైర్యంగా లోపల చేయెట్టి ఆ తేనె పొడి తీయాలి. ఒకటి రెండు కొడితే కొట్టచ్చు, కామనే. కానీ మొత్తం మనం ఎప్పుడు తేనె పొడి ఈగలు సంపం. మనం గాలి ఊది మెల్లగా తీస్తాము. చూడండి, ఫస్ట్ టైం తీసినప్పుడు పురుగుల తట్టు వచ్చింది, అంటే దాంట్లో పిల్లలు. మళ్ళీ ట్రై చేస్తున్నాం చూడండి. ఏదైనా దీని టేస్ట్ దీని అంటే మన షాపులో కొనేసంత బాగోదు. మనం ఎప్పుడైనా తీసుకుంటే ఓన్గా చాలా బాగుంటుంది. ఇది తేనెను పువ్వారం రెండు కలిపి వచ్చాయి. మా వాడు కాండిచ్చేస్తున్నాడు దాన్ని. ఈగలైతే తెగ తిరుగుతున్నాయి మరి. ఎందుకంటే తేనె ఉందో లేదో బయటికి రాలేదు. పుల్లకైతే బాగానే వచ్చింది కానీ తేనె మామూలు తీసే తేనె రాలేదు. చూద్దాం తేనె వస్తుందో లేదో. తేనె కారిపోతుంది చూడండి చేతికి. అంటే తేనె ఓ గొడ్డ వచ్చింది, చిన్న గొడ్డ వచ్చిందండి తేనె గొడ్డ. సరైన గొడ్డ అండి అది. చూడండి తేనె, ఆహా తేనె కారిపోతుందండి. ఏదైనా ఈ టైపులో తేనె తినాలంటే చాలా అదృష్టం ఉండాలండి. ఎంత ఒరిజినల్ అంటే ఇది, దీన్ని మించిందే లేదు. ఇప్పుడు రోడ్ల మీద వాటి మీద నమ్మితే మా ఊడికొక తేనె పొడే కొట్టేసింది. పెద్ద లెక్క ఉండదులేండి అలాంటి తేనె పొట్టేగలు మాకు.